గుడ్ మార్నింగ్ అందరికీ శుభోదయం. ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం, వరల్డ్ రెడ్ క్రాస్ డే. ఎందుకు ఈరోజు జరుపుకుంటాం? మే ఎనిమిది మే ఎనిమిదవ తేదీ రెడ్ క్రాస్ డేగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి జరుపుకుంటున్నాం. ఈ రెడ్ క్రాస్ వ్యవస్థాపకుడు ఎవరు? ఎప్పుడు జన్మించారు? ఎక్కడ జన్మించారు? దీని వ్యవస్థాపకులు హెన్రీ డ్యూనాంట్, అంటే ఫౌండర్. స్విట్జర్లాండ్లోని జెనీవా నగరంలో మే ఎనిమిదవ తేదీ పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించారు. ఈయన ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, అంటే న్యాచురల్ కెలామిటీస్ అంటారు ఇంగ్లీష్లో, అంటే భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, అగ్నిపర్వతాలు పేలడం, సునామీ, వరదలు, సైక్లోన్స్, టైకూన్స్ ఇలాంటివి సంభవించినప్పుడు చాలా ఆస్తి నష్టం ఆస్తి నష్ట నష్టం ఆ తర్వాత ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంలో వీరి సేవలు గణనీయం. చాలా గొప్ప సేవలు అందిస్తారు. మరణించిన వారి కోసం, క్షతగాత్రులైన వారి కోసం వాళ్లకు కావలసినటువంటి సౌకర్యాలు, వాళ్ళను దగ్గరున్నటువంటి ఆసుపత్రుల్లో చేర్పించడం, తగిన వైద్య సౌకర్యం కల్పించడం, ప్రాణాలు రక్షించడం వారు చేస్తూ ఉంటారు. ఇంతటి ఒక అద్భుతమైనటువంటి సంస్థను స్థాపించినటువంటి హెన్రీ డ్యునాంట్ జ్ఞాపకార్థం మే ఎనిమిదవ తేదీ వరల్డ్ రెడ్ క్రాస్ డే, ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవంగా మనము జరుపుకుంటాం ఆయన జ్ఞాపకార్థం. ఆయనకు ఈ సంస్థ సంస్థ ద్వారా సేవలు అందించినందుకు పంతొమ్మిది వందల ఒకటిలో మొట్టమొదటి నోబెల్ బహుమతిని ఆయనకే ఇచ్చారు. ఆయన సేవా తత్పరత, సేవా గుణాన్ని గుర్తించి. అటువంటి గొప్ప వ్యక్తి పంతొమ్మిది వందల పది అక్టోబర్ ముప్పైవ తేదీ స్వర్గస్థులైనారు.
అందుకే మే ఎయిత్ ఆయన జన్మదినం కాబట్టి ఇంతటి ఒక గొప్ప సేవా సంస్థను స్థాపించి అనేక మందికి ఎన్నో విధాలుగా కష్ట నష్టాలకు గురి అయినటువంటి సామాన్య ప్రజానీకానికి సేవలు అందించడానికై మనకు తెలిసి మదర్ తెరిసా ఎక్కడో యుగోస్లోవియా నుండి వచ్చి ఆమె మన భారతదేశాన్ని ఎన్నుకొని అందులో కోల్కతా నగరాన్నే ఎన్నుకుంది. ఎందుకో తెలుసా? కల్కటా నగరం చూడ్డానికి ప్యాలెసెస్ ఉన్నాయి కానీ పేద ప్రకా ప్రజలు నివసించేటువంటి దారుణమైనటువంటి ప్రదేశాలు కొన్ని, స్లమ్స్ అంటారు. వాళ్ళకక్కడ కనీసం కూర్చోవడానికి కూడా స్థలము లేక మురికి కాలువల పక్కన పడుకొని అనేక వ్యాధులకు గురి అయి కష్ట నష్టాలకు గురి అయినటువంటి అనాథలను చేరదీసి మదర్ తెరిసా కోల్కతా కాళీమా టెంపుల్ పక్కనే మదర్ తెరిసా హోమ్ ఆయన ఆమె స్థాపించారు. ఆమె సేవలకు కూడా నోబెల్ బహుమతి ఆమెకు కూడా లభించింది కదా. కాబట్టి ఎంతోమంది మహానుభావులు తమ కోసం జీవించలేదు వాళ్ళు, స్వార్థం కోసం జీవించలేదు వాళ్ళు, ప్రజలకు, అట్టడుగు వర్గాల వారికి, పేద ప్రజలకు, అంటరాని వారికి, అందరూ వదిలేసిన వారికి, డయ్యింగ్ డెస్టిట్యూట్స్ అంటారు. ఇంకా చనిపోతారని తెలిసి వీళ్ళ బాధ ఎవరు పడతారని కుటుంబ సభ్యులే ఆ ముసలి వాళ్లను తీసుకెళ్ళి ఎక్కడో అనాథలుగా వదిలి వచ్చేస్తారు. అలాంటి వాళ్లను మదర్ తెరిసా చేరదీసి హృదయానికి హత్తుకొని వాళ్ళు మరణించే వరకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆమె సేవలు అందిస్తారు. ఒకసారి హాస్పిటల్ వాళ్ళు కూడా ఒక ముసలావిడను తెచ్చి బయట గేటు బయట కాలువ పక్కన పడేసి లోపలికి వెళ్ళిపోయారు. ఆ దారి గుండా వెళ్తున్న మదర్ ఆమెను చూసి అక్కడికి వెళితే ఆమె ప్రాణాలతో ఉంది. చీమలొక వైపు, ఎలుకలొక వైపు, శరీరమంతా పురుగులు పడి ఆమె కంట నీరు కారుతూ ఉంది. మాట్లాడే స్థితిలో కూడా లేదు ఆమె. అలాంటి ఆమెను చేతులలో తీసుకొని తన మదర్ హోముకు తీసుకెళ్ళి ఆమె చనిపోయే వరకు సేవలు అందించిందంటే మదర్ తెరెసా ఎంత మహనీయురాలో హెన్రీ డ్యునాంట్ కూడా అంతే గొప్పవారు. ఈ రెడ్ క్రాస్ సంస్థను స్థాపించి ఆయన ప్రపంచ వ్యాప్తంగా సేవలు అందించినందుకే మనం ఈరోజు వరల్డ్ రెడ్ క్రాస్ డే, ప్రపంచ రెడ్ క్రాస్ దినాన్ని జరుపుకుంటూ హెన్రీ డ్యునాంట్ను ఒక్కసారి స్మరిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ రెడ్ క్రాస్ సంస్థ ఇంకా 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 పేద ప్రజానీకానికి అందుబాటులో ఉండి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు, రైలు ప్రమాదాలు జరిగినప్పుడు తగిన శ్రద్ధతో ఆ యొక్క తీవ్రమైనటువంటి నష్టాన్ని గురి అయినటువంటి పేద ప్రజానీకానికి తగిన సేవలు ఇంకా ఇంకా అందించాలని, వాళ్లకు దైవం తోడుగా ఉండాలని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. మరొక్కసారి అందరికీ World Red Cross Day wishes, best wishes, ప్రపంచ రెడ్ క్రాస్ డే శుభాకాంక్షలతో ముగిస్తున్నాను.